చదువు సంధ్యలు కథ.
నా పేరు బుడుగు, ఇంకో పేరు పిడుగు.
చదువు సంధ్యలంటే ఇప్పుడు మీ బాబాయ్ ఉన్నాడా, వాడి దగ్గర ఉండవు అవన్నమాట.
మా బామ్మ హారిపిడుగా అంటుంది. అందుకు ఇంకో అస్సలు పేరుంది, ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, అది చాలా పొడుగు.
దీన్నే బామ్మలు చదువు సంధ్య అంటారు. నాన్నలేమో అలా అంటే గోపాలం అన్నమాట. ఏ వాళ్ళేమో చదువు సంధ్యలు అంటారన్నమాట.
కావలిస్తే మా నాన్నని అడుగు. అగో మా నాన్న, మా నాన్నకి నేను కొడుకు, మా నాన్న నాకు గొడుగు.
ఇవి మరి బాబాయ్ దగ్గర లేవు కదా, వాడి దగ్గర బుద్ధి డబ్బులు కూడా లేవుట.
ఇలా అని కొత్త ప్రైవేట్ మాస్టర్ చెప్పాడు.
కానీ ఒకటో పదో ఐడియాలు ఉంటాయి.
వీడు మంచివాడు కాడు, అంటే చెడ్డవాడు.
ఐడియాలంటే నాకు తెలియదు.
అసలు వీడే కాడు, ఈ ప్రైవేట్ మాస్టర్లు అందరూ అంతే.
ఇంకానేమో కావెట్రులు సిగరెట్లు ఉంటాయంట.
చిన్నపిల్లలకి చదువు చెప్పడం రాదు, పైగా సొంటి పిక్కలు తీస్తానంటారు, ఈడుకు తగిన లెక్కలు చేయమంటారు.
కావెట్రులు అంటే అవి చూడ్డానికి కాగితాలలా ఉంటాయన్నమాట. సిగరెట్లు తెల్లగా ఉంటాయి, అగరత్తులు నల్లగా ఉంటాయి.
ఆ లెక్కలు చూసి బామ్మ కూడా అమ్మ బాబోయ్ అనేసింది.
అగరత్తులు గోడ మీద గుచ్చి కాలుస్తారు, ఇవేమో నోట్లో గుచ్చి కాలుస్తారు.
బామ్మకి వాళ్ళు కూడా బాగా రావట.
ఇవి మగాళ్లే కాలుస్తారట, బామ్మ అగరత్తులు కాలుస్తుంది.
అంటేనే మళ్ళా మాస్టర్ వస్తే రండి బాబు అని చాపేస్తుంది.
రెండు జళ్ళ సీత కూడా సిగరెట్టులు కాల్చదట.
అలుసు అంటే ఇదే. ఈ మాట బామ్మ చెప్పింది. ఈ మాస్టరు అలుసు తీసుకున్నాడు.
అయినా బామ్మ రేపో ఎప్పుడో కూడా దాన్ని అరుగబీచి చూసి ఇలా నవ్వేసింది కదా, చూడు చూడు మొగరాయిల్లా ఎలా తరుస్తుందో అది.
తీసుకుని నన్ను తిడుతున్నాడు. నేనేం చిన్నవాడినా చితకవాడినా లేకపోతే? నాన్న సిగరెట్లు కాలిస్తే బామ్మ చిన్నవాడివా చితకవాడివా అంటుందిలే.
అప్పుడేమో నేను పరిగెట్టుకెళ్ళి సీతని అడిగాను కదా, సీత నువ్వు సిగరెత్తులు కాలుస్తావు కదా అని.
ఇప్పుడప్పుడే ఏడో ఏడు నాకు.
హా అని అది ఆశ్చర్యపడిపోయేసింది.
ఏడాది నుంచి ఈ మాస్టర్లు నా కోసం వస్తున్నారు.
ఎవరు చెప్పారా అంది.
ఒకటి తర్వాత ఒకడు.
మా బామ్మ చెప్పింది అన్నాను.
వీడు పదోవాడు కాబోలు. అందరూ నన్ను డబాయించటమే.
అప్పుడేమో రెండు జళ్ళ సీత బాబాయికి రోడ్డు మీద ప్రైవేట్ చెప్పేసింది కోపంగా.
ముందర చాక్లెట్లు తెస్తారు, ఒక్కడు పకోడీలు తేడు. పైగా ఆ చాక్లెట్లు ఇచ్చినందుకు లెక్కలు చేసి పెట్టమంటాడు.
ప్రైవేట్ చెప్పడం అంటే కొట్టడం అన్నమాట. ఇలా ముట్టికాయ కొట్టి చెవులు మెలిపెట్టి అన్నా అంటారు అది.
వాడు పది ఇస్తే ఉత్తది ఒకటో రెండో తెస్తాడు. నేను రెండు తింటే ఎన్ని ఉంటాయి అంటాడు.
పాపం నాకు చిన్నప్పుడు కొంచెం పది మందో ఒక మందో ప్రైవేట్ మాస్టర్లు వచ్చారు కదా, కానీ భయపడి పారిపోయారులే.
నేను ఏదో చెబుతా. వాడు రెండు రోజులు అయ్యాక తిట్టుతాడు. నేను చిన్నవాడినా లేకపోతే చితకవాడినా?
కొట్టకుండా తిట్టినా కూడా ప్రైవేట్ చెప్పడమే.
మేస్టర్ అంతవాడు నా అంతవాడు లేడు.
ఏ రెండు జళ్ళ సీత బాబాయికి ప్రైవేట్ చెప్పేసిందా?
ఆ సంగతి చెప్పుతానా? వాడు ఒకలా మొహం పెట్టి
మరేమో బాబాయ్ నాకు గుడ్డు మీద కొంచెం ప్రైవేట్ చెప్పి పరిగెట్టేసుకుని బామ్మ దగ్గరికి వెళ్ళాడు.
ఉత్తినే నన్ను కోపడి ఆనకేమో నేను చూడకుండా నాన్నకి కుతీరి చెప్పుకుంటాడు.
బామ్మకి మడి కదా, అందుకని దూరంగా ఉంది.
ఎందుకు చెప్పాలి?
గట్టిగా అరిచి ప్రైవేట్ చెప్పేశాడు.
అందుకే నేను తర్వాత కోపడేస్తాను.
అప్పుడేమో బామ్మ ఇంకా గట్టిగా అరిచి వాడికి ప్రైవేట్ చెప్పేసి తాతగారి ఫోటో దగ్గరికి వెళ్ళి ఇలా ఏడ్చేసింది.
ఆ మాస్టరు ఇంకా రాడు. తర్వాత ఇంకో కొత్తవాడు. మళ్ళీ నాన్న నన్ను కోపడతాడు. రౌడీ రాస్కెల్ అంటాడు.
అప్పుడేమో మా గోపాలం కూడా వచ్చి బాబాయికి ప్రైవేట్ చెప్పేశాడు.
మాస్టర్ మాటలే అందరూ వింటారు. అమ్మ నన్ను పోకిరి వెధవా అంటుంది.
చదువు సజ్జలు లేవా అలా అనేసి కోప్పడేశాడు.
ఒక్కోసారి వెధవకానా అంటుంది.
ఈ చదువు సజ్జలు లేకపోతే అసలు డేంజర్ అంట.
బామ్మ ఆరి పిడుగా అంటుంది.
డేంజర్ అంటే మనకు తెలియదు, కానీ ఇవి మన దగ్గర లేకపోతే మనకి అంటే బాబాయికి లే రెండు జళ్ళ సీతనిచ్చి పెళ్లి చెయ్యారన్నమాట.
బామ్మ మంచిది. నా అంతవాడు లేడు. నన్ను ఎవరూ తిట్టకూడదు, కొట్టకూడదు. కొట్టితే పాపం. అసలు నేను చిన్నవాడిని. నా నెత్తి మీద దేవుడు ఉంటాడు.
కానీ పెళ్లి కూడా డేంజరేనుట.
నన్ను కొడితే వాడిని కొట్టడం అన్నమాట.
అని లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడు చెప్పాడు.
నేను నిజంగా పెద్దవాడినే అనుకో, అందుకని కొట్టొచ్చు.
హాయిగా చదువు సంధ్య లేకపోతే లావుపాటి పక్కింటి పిన్నిగారిని తెచ్చి పెళ్లి చెయ్యరుట.
అయితే వాళ్ళే నన్ను కుర్రకుంక అంటారుగా, అందుకనే నన్ను కొట్టకూడదు.
అప్పుడేమో ఇంచక్క జటకా బండియో రైలు ఇంజనో తోలుకుని పోలీసు వాడిలా కూర్చుని పేపర్ చదువుకోవచ్చుట.
ఇదే నా అభిప్రాయం. ఈ మాట బాబాయ్ నేర్పాడు. బాబాయ్ దగ్గర ఇవి చాలా ఉన్నాయి.
ఇలా అని వాడు చెప్పాడు.
నా చదువు సమస్య అట.
వాడు చాలా మంచివాడు, నాకు ఇష్టం.
సమస్య అంటే కొత్త ప్రైవేట్ మాస్టర్ని తేవడం.
కొంచెం గుండు ఉంటుందనుకో.
ఎవడు రానంటున్నాడట.
మా నాన్న ఆఫీసులో విగ్గులేని యముడు లేడు, వాడికే గుండు ఉంటుంది.
అసలు ఇప్పుడు చదువు సంధ్య వద్దు అంటాడు బాబాయ్.
విగ్గులేని యముడు అంటే మేనేజరట.
ఇది బాబాయ్ అభిప్రాయం.
ఇలా అని మా నాన్న చెప్పాడు.
బాబాయ్ సంధ్య వార్చడు, నాన్న కూడా.
మేనేజర్ అంటే నాకు తెలీదు.
బామ్మ రోజు గంజి వార్చుతుంది.
కానీ ఒరేయ్, నువ్వు శ్రీగాన పెసునాంబని పెళ్లి చేసుకోవాలనుకో, అప్పుడు మన దగ్గర చదువు సంధ్యలు ఉండాలట, లేకపోతే పెళ్లి చేయరుట.
బాబాయ్ మాట ఎవరూ వినరు. ఏడ్చావు పో అంటారు. వాళ్ళ కాలేజీలో ఓ అమ్మాయి ఉంది, పర్వాలేదు బాగానే ఉంటుందనుకో. అది ఒక్కటే బాబాయ్ మాట వింటుంది.
అనగనగా ఓ రాజు లేడు, వాడి కొడుకు పాపం రాజకుమార్తెని పెళ్లి చేసుకోవాలా?
ఎస్ అంటుంది. ఎస్ అంటే ఇంగ్లీష్ అన్నమాట.
అప్పుడు వాడు పది మందో నూరు మందో రాక్షసులని చంపాలి కదా ముందు.
నాకు ఇంగ్లీషు ఇంకా బాగా రాదు. అయినా ఆ మాటలకి అర్థాలు ఉన్నాయట.
మనం కూడా అంతేనట.
ఎందుకుండవు, తెలియాలి అంతే.
కానీ ఇప్పుడు రాక్షసులు అయిపోయారు, చంపడానికి లేరుట.
నాకు కోపం వస్తే జాటరి డమాల్ అంటాను.
అందుకని ఇప్పుడేమో మనం పదమూడవ ఎక్కం, శిశుపా శిబిపాఠం ఇవన్నీ చదువుకోవాలట.
అది ఎవరికీ తెలియదు. నేను అలా అంటే నాన్న జడ్డి వెధవా అంటాడు. ఆ మాటకి అస్సలు అర్థం లేదంటాడు.
అవి వచ్చేస్తే రాక్షసులు చచ్చిపోతారట.
ఎందుకు లేదు? ఉంటుంది, తెలియాలి అంతే.
మనం బాగా చదువుకుని పది కాణీలో వంద కాణీలో తెచ్చినా రాక్షసులు చచ్చిపోతారట.
జాటరి డమాల్ అంటే అర్థం లేదు అని అర్థం అన్నమాట. ఇది ఒక ప్రైవేట్ మాస్టర్కే తెలుసు.
లేకపోతే శ్రీగాన పెసునాంబనిచ్చి పెళ్లి చేయరన్నమాట.
ఆ మాస్టర్కి నేనేం చెప్పినా తెలుస్తుంది.
ఇలా అని మా రాధ చెప్పింది.
తెలివిగలవాడన్నమాట.
రాధ అంటే అమ్మలే.
అందుకే నా దగ్గర మానేశాడు. ఇప్పుడు కొత్తవాడు.
అందుకని బెదవది చదువు సంధ్యల దగ్గర మన దగ్గర లేకపోతే కష్టంట.
వీడు మహా అయితే పది రోజులు ఉంటాడేమోలే. చిన్నపిల్లల్ని నేను కాదనుకో, నేను పెద్దవాడిని.
అసలు అవి లేకపోతే పెళ్లి చేయరట.
చిన్నపిల్లల్ని ఎలా నేస్తం కట్టాలో నేను సలహాలు ఇస్తాను.
పెళ్ళంటే శ్రీగాన పెసునాంబ, బండరాముడు, ఇంకానేమో వాళ్ళ సీత, మనందరం ఆడుకోవడం.
సలహా అంటే అభిప్రాయం. అంటే నాకు బాగా తెలీదు, బాబాయ్ బదులు.
పెళ్ళే కాదు జీవితం కూడా ఇష్టంట ఇవి లేకపోతే.
నా దగ్గర పది మాస్టర్లు పనిచేశారు. వాళ్ళు చేసిన తప్పులు నాకు కంఠతా వచ్చు.
జీవితం అంటే నాకు తెలియదు ఇలా అని బాబాయ్ అంటాడు.
నా తొడ మీద, చెవి మీద ఇంకా ఆ మార్కులు ఉన్నాయి.
రెండు జళ్ళ సీత నవ్వకపోతే. ఏ పదమూడో ఎక్కం కథ చెప్పనా?
అందుకని కొంచెం సలహాలు ఇస్తాను. అప్పుడు పెంకి మాస్టర్ని ఏం చేయాలో మంచి పిల్లలకి తెలుస్తుంది.
అనగనగనగనగనగా ఒక రోజున ఏ కథ చెప్పేస్తానంతే. అనగనగనగనగనగనగా ఒక రోజున.